కేసు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు తమ నాయకుడు మంత్రి కాకానిపై లేనిపోని అపోహలు సృష్టించి ఆరోపణలు చేయడం చూస్తే చట్టాలపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి గౌరవం లేదని అర్థమవుతుందని జేసీఎస్ ముత్తుకూరు మండల కన్వీనర్ నెల్లూరు శివప్రసాద్ పేర్కొన్నారు. కోర్టు ఫైల్ దొంగతనం కేసులో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సీబీఐ క్లీన్ చిట్ ఇవ్వడంపై ముత్తుకూరు వైసీపీ నాయకులు స్పందించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైసీపీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు కాకుటూరు లక్ష్మణ్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జెడ్పీటీసీ బందల వెంకట సుబ్బయ్య తదితరులు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. వజ్రం లాంటి తమ నాయకుడు కాకానికి బురద పుయ్యాలని ఎవరు ఎంత ప్రయత్నించినా అది ఆయనకు అంటుకోదన్నారు. కాకాని చేసిన అభివృద్ధి ఏ గ్రామానికి వెళ్లినా చెబుతారని చెప్పారు. అనంతరం లక్ష్మణ్ రెడ్డి మాట్లాడుతూ ఒక రాజకీయ నాయకుడు మరో రాజకీయ నాయకుడిపై ఆరోపణలు చేసేటప్పుడు నిర్దిష్టమైన ఆధారాలు ఉండాలని అన్నారు. తనపై వచ్చిన ఆరోపణలను వివరించాలని స్వయంగా ఎంక్వైరీ చేయించుకుని కడిగిన ముత్యంలా బయటకు వచ్చిన నేత కాకాని గోవర్ధన్ రెడ్డి అని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో కృష్ణపట్నం ఉప సర్పంచ్ రాగల వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ సభ్యులు నవీద్, బాషా, వెంకటేశ్వర్లు, రాజా తదితరులు పాల్గొన్నారు.
మన ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మన ప్రియతమ నాయకుడు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద కొందరు దుర్మార్గులైనటువంటి చంద్రమోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు చేసినటువంటి అభియోగాలు ఈరోజు కోర్టు ద్వారా ఈ దేశంలోని అత్యున్నత విచారణ సంస్థ అయినటువంటి సిబిఐ ద్వారా మనకు సంబంధించి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక అత్యున్నత సంస్థ ఇచ్చినటువంటి క్లీన్ చిట్ అనే విషయాన్ని 2 సంవత్సరాలుగా దీని విచారణ జరుగుతుంది. 403 పేజీల ఛార్జ్షీట్ వేశారు. అదేవిధంగా 88 మందిని సాక్షులు విచారణ జరిపి శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నిజాయితీ పరుడు, ఈయనకి దానికి ఎలాంటి సంబంధం లేదని అత్యున్నత న్యాయస్థానం మనకు చెప్పడం జరిగింది. ఈ శుభ సందర్భంలో మీరు చేసేటటువంటి మా నాయకుడి మీద మీరు చేసేటువంటి అభియోగాలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు కానీ, మంగళగిరిలో ఓడిపోయిన లోకేష్ గారు కానీ, ఈయన మన నియోజకవర్గం 4 వార్డులు ఓడిపోయినటువంటి చంద్రమోహన్ రెడ్డి, ఐదోసారి ఎదురు చూస్తున్న చంద్రమోహన్ రెడ్డి ఎన్నో అభియోగాలు చేసి ఈరోజు నవ్వుకోట్లు పాలైనటువంటి సందర్భం మనందరికీ తెలిసిన విషయమే. మీకు ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, మీరు ఎన్నో అవినీతి ఆరోపణలు చేసినా మేము దాని మీద సమన్వయం పాటించి కోర్టులో ఉన్న కేసుల మీద మేము తొందరపడకూడదనే ఉద్దేశంతో మేము దాన్ని సమన్వయం పాటిస్తే, మీరు కోర్టులో ఉన్న కేసుల మీద కూడా మీరు లేనిపోని అపోహలు తీసుకొచ్చి లేనిపోని మాటలు మాట్లాడి మీరు కోర్టు యొక్క అధికారులు కూడా ధిక్కారం చేసిన వ్యక్తులు మీరు. మీకు చట్టం గురించి, చట్టం యొక్క విధానం గురించి మీకు దాని మీద గౌరవం లేదని దీని ద్వారా మాకు అర్థమైపోతుంది. అదేవిధంగా మీరు ఇన్ని విషయాలు మాట్లాడుతున్నారు. ఉద్యోగం లాంటి మా నాయకుడి మీద కంకర లాంటి నువ్వు ఎన్నో ఆరోపణలు చేసావు. వాస్తవానికి ఈ సర్వేపల్లి నియోజకవర్గ గ్రామాల్లో మా నాయకుడు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇతర విషయాలు కావచ్చు, ప్రతి ఒక్క ఓటరికి ఆయన చేసేటువంటి మంచి పనులే దీనికి సాక్ష్యం అని చెప్పని, నువ్వెంత బురద పూసినా దీనికి నువ్వెంత బురద పూసినా ఆయనకు అడ్డుకోదని మరోసారి నీకు హెచ్చరిక చేయడం జరుగుతుంది. ఒక విషయం ఏంటంటే, నువ్వు చంద్రమోహన్ రెడ్డి వాస్తవంగా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా నీ మీద అభియోగాలు వచ్చినాయి. నువ్వు అధికారాన్ని దుర్వినియోగం చేసి మొత్తం అంతా ఎరువులు కుంభకోణాలు కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించిన మన రైస్ మిల్లర్ దగ్గర 50 కోట్లు దండుకోవడంలో కానీ, అదేవిధంగా పైనాపూర్ నాటుకు సంబంధించిన బూడిద కొట్లు 50 కోట్ల రూపాయలు నువ్వు లోకేష్ బాబు దోచుకున్న విధానం కానీ, పేద ప్రజల గిరిజన ప్రజలను వదిలేసి ఆ డబ్బంతా మీరు దోచుకున్నటువంటి విధానాల మీద కానీ, ఏ రోజైనా న్యాయస్థానానికి పోయి అభియోగం 100 అభియోగాలు వచ్చినప్పుడు ఒక్కసారి మేమందరం నేను క్లీన్ చిట్ తెచ్చుకుంటాను, నేను న్యాయస్థానానికి పోతాను అని చెప్పి నువ్వు సిబిఐ దర్యాప్తు అడిగావా? నువ్వు కానీ మీ నాయకుడు కానీ ఎవరైనా సరే ఒక సిబిఐ ఎంక్వైరీ అడిగి మీరు నిజాయితీ నిరూపించుకోగలిగారా? మీరు ఇంతటి దుర్మార్గ అవినీతి చేసేటట్టు కంపు కొట్టిపోయారు మీరు. ఈ నియోజకవర్గంలో మీరు చేసే అవినీతి ఏ రాష్ట్రంలో ఎవరు చేసిండ్రని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, మా నాయకుడు ఈరోజు వజ్రం అనే నువ్వు చెప్పకుండానే ప్రజలకి అర్థమైంది. వజ్రాన్ని పట్టుకొని నువ్వు తూర్పు ముక్కలాగా మాట్లాడి ఎంతటి నీచానికి దిగజారావు అనేది నువ్వు అర్థం చేసుకోవాలి. నీ నీచపు బుద్ధి కనీసం నీకు ఒక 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 అభియోగం చేసేటప్పుడు దాని మీద కొన్ని విలువలు పాటించాల్సిన బాధ్యత కూడా నీకు ఇప్పటివరకు తెలియట్లేదు. కాబట్టి నువ్వు మరలా మరలా ఇంకొకసారి రెడీగా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నావు కాబట్టి ఇట్లాంటి అభియోగాలన్నీ నువ్వు ఆలోచించి మాట్లాడటం నీకు బుద్ధి వచ్చే విధంగా చెప్పడం జరుగుతుంది. మీరు ప్రజలు నీకు బుద్ధి చెప్తారు కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్లో నువ్వు చిచ్చుగా ఓడిపోయి ఇంటికి పోతావు. ఎందుకంటే అన్ని అసత్య ఆరోపణలు చేసి ముందుకు తీసుకుపోతున్నావు కాబట్టి నువ్వు ప్రజలు చేసే పని కానీ ప్రజలు చేసే విధానం కానీ మొత్తం అసత్య ఆరోపణలు చేస్తున్నావు కాబట్టి నువ్వు ఇట్లాంటి అభియోగాలు చేసి మరలా మా నాయకుడిని కించపరచడం చేస్తే నీకు మర్యాద ఉండదని సభాముఖంగా హెచ్చరిస్తున్నాను.
మూడు ముఖ్యమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద, మా కన్వీనర్ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి మీద. ఒకటి వచ్చి కల్తీ మద్యం అన్నారు, రెండు కోర్టు కేసు అన్నారు, మూడు ఈ కంటైనర్లు అన్నారు. మొదటిది మేమే ఆ రోజు అడిగాం, బ్రహ్మదేవిలో జరిపినారు కల్తీ మద్యం అంటే కేవలం ఎంతమంది చచ్చిపోయారు, మీరు గవర్నమెంట్లోనే ఉన్నారు, ఒక్కడికన్నా పోస్ట్ మార్టం చేయించారా, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చి కల్తీ మద్యం చచ్చిపోయారని అడిగాం. దానికి ఇప్పటికీ ఆన్సర్ లేదు. నెంబర్ 2, నిన్నే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సిబిఐ చేత విచారణ జరిపించి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిది ఏ సంబంధం లేదు, దీనికి హయ్యత్ అనే అతను, ఖాజా రసూల్ అనే వాళ్ళిద్దరే నిందితులు అని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చేసింది. ఇకపోతే కంటైనర్ యార్డ్ ఎవరిది? అదాని. అదాని అంటే ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో అతనికి వ్యాపారాలు ఉన్నాయి. ఇంకొకటి, అదాని వ్యాపారస్తుడు కానీ అతను రాజకీయ నాయకుడు కాదు, స్వచ్ఛంద సంస్థలు పెట్టుకున్నాడు కాదు. అదాని ఇక్కడి నుంచి ఎందుకు తీసుకోపోయినాడు అని అంటే కేవలం వ్యాపారస్తుడు కాబట్టి అతనికి వ్యాపారానికి అనుగుణంగా ఇక్కడ కొంచెం తగ్గించి ఇంకో దగ్గరికి పోయినాడు. అదే విష్ణువర్ధన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డితో వల్ల కానీ అది కానీ పోయే పని అయితే 3 మండలాలు పొల్యూషన్ జరుగుతున్నటువంటి మండలాల్లో ఉండే ప్రజలు ఈ జెన్కోలు, ఈ పవర్ ప్లాంట్స్ అన్నింటినీ ఇక్కడి నుంచి ఎప్పుడో తరలించేవాడు. ఒక స్టేట్ మినిస్టర్ చెప్తే అదాని లాంటి వాడు వెళ్ళిపోయినాడని చెప్పడం అనేది హాస్యాస్పదం. ఎక్కడైనా ఒక ఆరోపణ చేసేటప్పుడు దీనికి కనీసం ఒక చిన్న రీజన్ అన్నా ఉండాలి, ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న లింకు. అట్ట కాకుండా కేవలం విష్ణువర్ధన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి వల్లనే కంటైనర్ తరలిపోయిందని చెప్పడం అనేది అది ఎంత అసహ్యంగా ఉందనంటే అసలు చెప్పుకునే దానికి కానీ ఎవడన్నా ఒక విజ్ఞానవంతుడు కానీ ఒక చదువుకున్నోడు కానీ వీళ్ళు ఇంత అమాయకులు రేపు పొద్దున వీళ్ళు రాజకీయాల్లోకి ఎట్ట వస్తున్నారని ఈరోజు జనం అనుకుంటున్నారు. కాబట్టి ఒక రాజకీయ నాయకుడి మీద ఆరోపణలు చేసేటప్పుడు దానికి ఒక నిర్దిష్టమైనటువంటి ఆధారాలు ఉండాలా. మేము చెప్పాం, ఇదిగో నీ మీద ఇంత తీసుకున్నారు, వడ్లలో జరిగింది, రైస్ మిల్లర్ల దగ్గర జరిగింది, ఇన్ని చెప్పినప్పుడు కనీసం దానికి కౌంటర్ లేదు, కోర్టుకు పోయి నా మీద విచారణ చేయమని చెప్పి అడిగిన వాడు లేడు. అదే గోవర్ధన్ రెడ్డి గారి మీద వచ్చినప్పుడు ఆయనకు ఆయనే సిబిఐ వేయించుకున్నాడు, హైకోర్టుకు పోయి నా మీద ఎంక్వైరీ చేయండి, అత్యున్నత న్యాయస్థానానికి స్టేట్ గవర్నమెంట్ మీద మీకు నమ్మకం లేకపోతే సుప్రీంకోర్టుకి వేయండి, నేషనల్ దీంతో సిబిఐతో విచారణ జరిపించండి. జరిపించుకొని ఈరోజు కడిగిన ముత్యంలా ఫ్రెష్గా బయటపడిపోయాడు. ఇంకా అటువంటి ఇంకెప్పుడైనా సరే ఇటువంటి ఆరోపణలు చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చేయాల్సిందిగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, డిజిటల్ పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.